హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇది వచ్చేసి లాస్ట్ మంత్ వీడియో. మేము నెల్లూరు వెళ్ళి ఉన్నాం కదా, అక్కడ తోటలోకి వెళ్ళాము అప్పుడు. అయితే ఇక్కడ వచ్చేసి చూడండి, మామిడి పండు అప్పటికప్పుడు పండు చెట్టు మీదే పండింది. కానీ ఆ కాయలు అంత టేస్ట్ లేవండి. ఆ పండ్లు చాలా కొంచెం పుల్ల పుల్లగా స్వీట్స్, ఆ పెద్ద టేస్ట్ అనిపించలేదు, చప్పగా ఉన్నాయి. అందువల్ల పడేసాను అక్కడేను. నెక్స్ట్ కొన్ని చెట్లు అసలు కాయలు కాయలేదు, కొన్ని చెట్లు అప్పుడే పూత పెడుతున్నాయి. ఈసారి ఎక్కడా లేవండి మామిడి పండ్లు, ఎందువల్ల ఏంటో కానీ చాలా తక్కువ ఉన్నాయి పండ్లు అయితేను. చెట్లు ఉన్నాయి కానీ పండ్లు చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాం కానీ ప్రతి చెట్టుకి చాలా ఎక్కువ ఎక్కువ కాయలండి ఉన్నవి. అలా ఈసారి అసలు లేవు. మాకు ఏమేమి పండ్లు కావాలో అన్నీ చూసుకున్నాము, అన్నీ బ్యాక్ పెట్టుకుంటున్నాము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు నెల్లూరు నుంచి వచ్చాము. అయితే ఇంక అక్కడ చూడండి, పెన్నా బ్రిడ్జ్ కట్టారంట. పెన్నా పైన బ్రిడ్జ్ కట్టారు, ఎంత బాగుంది అది. కేబుల్ బ్రిడ్జ్ టైపే ఉంది, కొంచెం ఈవెన్ అలానే ఉంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.